నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను.
చాలా రోజుల తర్వాత మళ్ళీ we are back.
yeah Yeah exactly.
ఇంకా కంటిన్యూస్ గా వీడియోస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. Thank you so much sir once again మీ సమయాన్ని మాకు ఇస్తున్నందుకు.
అంతా అమ్మవారి అనుగ్రహం మళ్ళీ ఆవిడ చెప్పిస్తుంది అంతే.
అంతే సార్. ఆషాఢ శుక్లపక్షంలోనే ఉన్నాము, ఇంకా వారాహి నవరాత్రుల్లో కూడా ఉన్నాము. ఇంకా లాస్ట్ త్రీ డేస్ కూడా చేసుకోవాలి మేము అనుకునే వాళ్ళు, అంటే అమ్మవారికి ఎంతో కొంత దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నంలో ఉన్నవాళ్ళు, ఆ రకరకాల అంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత చాలా మంది రకరకాలుగా మాట్లాడటం, వారాహి జోలికి వెళ్ళొద్దు, చెయ్యొద్దు అని చెప్పే వాళ్ళ వాళ్ళు ఎలాగో ఉన్నారు.
Yeah yeah yeah
తర్వాత చేసుకోవచ్చా, ఇంట్లోనే చేసుకోవచ్చా, ఈ సందేహంతో సమయాన్ని అలా వెళ్ళిపోతూనే ఉంటుంది.
yeah yeah
so ఇంట్లో చేసుకోవచ్చా అని అడిగే వాళ్ళు ఉన్నారు. మరి లాస్ట్ త్రీ డేస్, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి, ఈ మూడు రోజులు వారాహి దేవిని కొలుచుకోవచ్చా?
yeah
ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా.
చాలా మంచి ప్రశ్న వేశారు. అందరి మదిలో ఉన్నటువంటి సందేహాన్ని అడిగారని చెప్పుకోవాలి.
సార్
ఇక్కడ ఏంటంటే మనం ఒకసారి అంటే ఎవరు వ్యతిరేకిస్తున్నారు, అయితే వేరే మతస్థుల మన వాళ్ళేనా అంటే మన వాళ్ళే అంటున్నారు.
మన వాళ్ళు మనకు చాలు సార్.
అయితే చెప్తానండి. మీరు అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎందుకు అంటున్నారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు సాత్విక ఆరాధన చేసుకోవచ్చు, తామసిక రాజసిక ఎందుకు అనేటువంటిది వాళ్ళ క్వశ్చన్. ఇక్కడ ఏంటంటే శాస్త్రంలో దీనికి ఏదైనా ఇట్లాంటి తామసిక రాజసిక సంబంధించిన చేసేటప్పుడు గురువుల దగ్గర పొందాలి. అంటే కొంతమంది అంటున్నటువంటి ఇది నేను మీకు చెప్తున్నా, ఎందుకు వ్యతిరేకిస్తున్నా అనే దాన్ని అంతకుమించి ఏం లేదు. ఇక్కడ చేసుకోకూడదని లేదు, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ చక్కగా చేసుకోవచ్చు, వారాహి అమ్మవారు చేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
సాత్విక ఆరాధన చేసుకోవచ్చు,
కాకపోతే ఏంటంటే తామసిక దేవత కాబట్టి ఇందులో అమ్మవారు యొక్క తామసిక స్వరూపాన్ని కానీ రాజసిక స్వరూపాన్ని కానీ చేసేటప్పుడు గురువుల నుంచి తీసుకోవాలి. ఇప్పుడు కూడా ఎందుకు గురువుల నుంచి తీసుకోవాలంటే గురువులు అంత తొందరగా ఇవ్వరు. వీళ్ళలో కామక్రోధాది వికారాదులు విపరీతంగా ఉన్నాయి, ఇవ్వరు. వీడు అనవసరంగా ఇంకోటి హాని కలుగుతుంది దీనివల్ల. ఎందుకంటే ఈ తామసిక సంబంధించినటువంటి దేవతా స్వరూపాలకు ఉండే గొప్ప లక్షణం ఏంటంటే, ఇప్పుడు మీరు బ్రహ్మాండంగా మీ ధర్మంగా మీరు ఉండి మీరు చేసుకుంటున్నారు, ఎవడో వచ్చి మిమ్మల్ని ఏదో చేద్దాం, వెంటనే దేవత వెళ్ళిపోతుంది అక్కడికి, వెళ్ళిపోయి వాడు భరతం పడుతుంది.
మళ్ళీ వాడి ఇది చూడ్డాలు అలా ఏమి లేవు.
లేదా చెప్తానండి, ఇక్కడ మీరు మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే ఇక్కడ ఇతను ఒకవేళ కోప స్వభావం కలిగిన వ్యక్తి కోపడ్డాడు, అవతల వ్యక్తి అమాయకుడు, అంటే అక్కడ నిజంగా జరిగిందా ఆ విషయం లేదా అని తెలుసుకోకుండా కోపడ్డాడు, దేవత వెళ్ళిపోతుంది అంతే.
అమాయకుడు, యా
ఇక్కడ ఎలా అంటే ఒక అగ్ని ఉంది, అగ్ని వేలు చేతులు మనం అక్కడ వేలు పెడితే మంచివాడా చెడ్డవాడా అమాయకుడు ఏం చూడదు, దాని పని దాని ధర్మం కాల్చడం.
చేసేసుకో.
అలాగే ఈ ప్రభావం వెళ్ళిపోయి ఒకవేళ అమాయకుడికి ఏదైనా జరుగుతుంది మళ్ళీ దాని పాపం మళ్ళీ వీడు మూట కట్టుకోవాలి. అందుకని ఇలాగా మెచ్యూరిటీ తక్కువగా ఉన్న వాళ్ళు, లేకపోతే అనవసరమైన కోప కామక్రోధాలు వికారాదులకి లోనైన వాళ్ళకి తొందరగా ఇవ్వరు, ఇవ్వరు.
గురువులు ఇవ్వరు
అందులోని అందులో రకరకాలు ఉన్నాయి. ఒరిజినల్గా అసలు వారాహి అమ్మవారికి మద్యము మాంసము నైవేద్యం పెడతారు. ఏది కౌలాచారంలోని వామాచారాల్లో. సాత్విక సంబంధించిన దాంట్లో చక్కగా తాటి బెల్లంతో చేసిన పాయసాన్ని నైవేద్యం పెట్టాలి. గారెలు, మినప గారెలు నైవేద్యంగా పెట్టాలి.
బలితో సమానం అని అంటారు గారెల్ని.
బలితో సమానం, బలితో సమానం. ఇంకోటి ఏంటంటే మీరు బలి అంటున్నారు కాబట్టి నేను మీకు విషయం చెప్తాను. బలిని కోడిని ఇవ్వకూడదు, ఎప్పుడు కూడా తెలియకిస్తుంటారు. పక్షిని ఇవ్వచ్చు అంటే శాస్త్రంలో ఉంది, నేను ఇమ్మని చెప్పట్లేదు, దయచేసి నేను ఇమ్మంటున్నాను అనుకోకండి.
<laughs> అదే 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 అదే
మేకలను ఇస్తారు, వాటిని కోడిని ఇవ్వకూడదు, తెలియకిస్తుంటారు. ఇంకోటి ఏంటంటే బలి ఇచ్చిన దాన్ని బలి మనం తినకూడదు, తెలియక తింటుంటారు వీళ్ళు.
తినకూడదు. అయ్యయ్యో వండేసుకుని తింటారేమో కదా.
<laughs> బలి మంత్రం చదివి బలి ఇస్తారు. అంటే ఏదో కోసేసాం బలి ఇచ్చామనుకుంటారు, అదేమి అమ్మవారికి ఏం వెళ్ళదు.
వెళ్ళదు. అయ్యయ్యో పైపెచ్చు మా పాపాన్ని మూట కట్టకూడదు.
మంత్రం చదివి మీకు ఎందుకమ్మా ఇప్పుడు ఇంట్లో నైవేద్యం పెడతాం, దానికంటూ ఓ మంత్రం పాడతాం, వాడం వాడి ఇలా నీళ్ళు చూపించి చేస్తామా చేయమా?
అవును, అపవిత్రోప. అవును అవును.
మరి అలాంటప్పుడు పోయి ఊరికనే పోయి టక్కన కట్ చేసేసి ఇచ్చేసామనుకుంటే ఎలా అవుతుంది?
నైవేద్యం పెట్టేటప్పుడు గాయత్రి మంత్రం చదువుతాం మనం.
<laughs> మంత్రం చదువుతాము, అవునా?
అవును అవును,
మరి అలాంటప్పుడు ఊరికనే ఏదో పోయి అక్కడ కోడిని కోసాను మేక కోసాను అంటే ఎట్లా వెళ్తుంది ఫస్ట్?
ఎగ్జాక్ట్లీ.
దానికంటూ స్పెసిఫిక్గా మంత్రం ఉంటుంది. మంత్రం చదివి బలినిచ్చి అది తీసుకోరు వీళ్ళు. అది వేరే జంతువులకు వాటికో ఆహారం అన్నమాట. బలి అంటే కేవలం ఏదో మాంసము ఇవే ఇవ్వాలని కాదు, అన్నం కూడా బలిస్తారు.
అంతే కదా.
అన్నాన్ని కూడా మంత్రం చదువుతూ కుంకుమ కలిపిన అన్నం కావచ్చు, తెల్లని ఇప్పుడు మాతంగి అమ్మవారు ఉంది, పెరుగు అన్నం పెడతారు, అక్కడ కుంకుమ ఏం కలపరు.
కుంకుమ కుంకుమ కలిపిన అన్నం,
అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఉంది. అన్నాన్ని కూడా ఇస్తారు బలి అని. ఇంకోటి ఏంటంటే బలి అంటే కేవలం ఏదో పదార్థాలే కాకుండా మీలో ఉండేటువంటి కామక్రోధ వికారాదులు బలి ఇవ్వడం, అది మెయిన్.
యా,
అయితే ఇక్కడ చాలా మంది అంటుంది ఏంటంటే అష్టమాతృకల్లో సప్తమాతృకలు అంటున్నారు, కానీ అష్టమాతృకల్లో ఒకరు ఈవిడ.
సప్తమాతృకల్లో ఒక రూపం. అష్టమాతృకలు, సప్తమాతృకలు కాదు.
అష్టమాతృకల్లో సప్తమాతృకలను కొన్ని తర్వాత తర్వాత మార్పులు వచ్చాయి, కానీ అష్టమాతృకలు అష్టమాతృకల్లో ఇంకా గొప్ప విషయం ఏంటంటే మహాలక్ష్మి కూడా ఒక మాతృక అష్టమాతృకల్లో. మరి మహాలక్ష్మి పూజ చేస్తున్నాం. ఇంకా ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను.
మా అసలు
అష్టమాతృకల్లో మహాలక్ష్మి పూజ చాలా విశేషం. కానీ అది ఎప్పుడు సిద్ధిస్తుంది మహాలక్ష్మి పూజ? అందరూ ఏమనుకుంటారు మహాలక్ష్మి లక్ష్మీదేవి పూజ కదా కామన్గా చేసేసేవచ్చు, వీటికంటే కాస్త అంటూ ముట్టు ఇవన్నీ ఉండాలి, ఈ తామసిక దేవతా స్వరూపాలకి ఏమక్కర్లేదు. కానీ మహాలక్ష్మి పూజ చేసేవాళ్ళు ఒక్క అబద్ధం ఆడినా పూజ ఫలించదు. సత్ సత్యనారాయణ స్వామి వ్రతానికి అబద్ధం ఆడకూడదు, తెలుసు కదా.
అసలు ఆవిడ దగ్గరికే రాదు. అవును సార్.
అసలు ఆ వ్రతం అంటేనే అప్పటి నుంచి నేను అబద్ధం ఆడిన సత్యంగా ఉంటానని. మహాలక్ష్మి పూజ అంటే ఎంతో అంటూ ముట్టు శుచి శుభ్రత చాలా ముఖ్యం. శుచి శుభ్రత లేని దగ్గర లక్ష్మీదేవి ఉండదు.
అంతే అంతే.
ఎందుకు ఉంటుంది? నువ్వు మహాలక్ష్మి పూజ చేస్తే అలక్ష్మి లక్ష్మి ఉండదు.
అలక్ష్మి ఉంటుంది తప్ప లక్ష్మి ఉండదు. అవును అవును, Right sir.
అది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. Lakshmi Mahalakshmidevi పూజకి ఎలా అయితే అంత ఇది ఉంటుందో వారాహి అమ్మవారికి కూడా శుచి శుభ్రత, కొన్ని నియమ నిబంధనలు, బ్రహ్మచర్యం ఉండడము, నేల మీద పడుకోవడము కొన్ని ఉంటాయమ్మా.
బాబా
అవి ఖచ్చితంగా పాటించాలి. అవి పాటించకుండా నేను ఏదో చేసేస్తానంటే అది సరిగ్గా దాన్ని అవమానపరిచినట్టు అవుతుంది దేవతని.
రైట్
అందుకని ఎవరు పడితే వాళ్ళు పిచ్చి పిచ్చిగా చేయకండి.
రైట్.
కొంచెం సాత్విక పద్ధతుల్లో చేసుకోండి, తామసిక పద్ధతుల్లో చేస్తే దానికి ఉండేటువంటి నియమ నిబంధనలు వేరుగా ఉంటాయని చెప్పి Goal చేస్తుంటారు.
Right sir. Right sir.
అంతకుమించి ఏమీ లేదు అక్కడ.
Right sir. <laughs> So చక్కగా చేసుకోవచ్చు, కొంచెం నియమాలు పాటిస్తూ చేసుకోవచ్చు.
పాటించాలి.
మరి లాస్ట్ ఈ త్రీ డేస్ ఏ ఏ కోరికలు నెరవేరటం కోసం అమ్మవారిని ఎలా పూజించమంటారు సార్?
యా, తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఫస్ట్ త్రీ డేస్ చెప్పొచ్చుగా, మధ్యలో త్రీ డేస్ చెప్పొచ్చుగా, ఎందుకు లాస్ట్ త్రీ డేసే అంటారు అంటే అమ్మవారి యొక్క దేవీ భాగవతంలో చాలా స్పష్టంగా అమ్మవారు చెప్పింది ఏంటంటే, నన్ను ఎప్పుడైనా సరే ఎవరైనా చతుర్దశి, అష్టమి, నవమి నాడు నన్ను ఎవరైతే పూజిస్తారో మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో వాళ్ళకి నేను అనుగ్రహిస్తాను, ఎక్కువగా అనుగ్రహిస్తా అన్నది, శీఘ్ర అనుగ్రహం జరుగుతుంది అన్నది.
Last three days శీఘ్రంగా.
అందుకే ఒకవేళ ఇక్కడ చేసుకోలేకపోయినా, ఇక్కడ ఏంటంటే చేసుకోలేకపోతే బద్దకించి మూడు రోజులు చేయడం కాదు, అనారోగ్యం ఉంది, ఊరెళ్ళారు, సంథింగ్ ఏదో వాళ్ళకి వచ్చింది అంటూ వచ్చింది, ఋతుక్రమం సంథింగ్ ఏదో వచ్చింది, ఎవరో మరణించారు, ఏదో అయింది.
ఋతుక్రమం.
అప్పుడు ఆ ఆఖరి మూడు రోజులే మనకి మిగిలాయి. అప్పుడు మూడు పూటలు చేయాలి అమ్మవారి.
మూడు పూటలు.
మరి తొమ్మిది రోజులు కవర్ చేయాలి అక్కడ.
ఓ Okay okay.
<laughs> నార్మల్గా అయితే రోజు చేసుకునేది అయితే ఈవినింగ్ టైమే చేయాలి అమ్మవారిని. అమ్మవారిని ప్రయోగం చేసే విధానం కూడా సాయంత్రం పూటే చేయాలి, పగలపూట చేయరు. కాబట్టి అది పాటించాలి.
ఓకే.
ముఖ్యంగా ఏంటంటే భక్తి శ్రద్ధ ముఖ్యం. చాలామంది ఏ చీర కట్టాలి, ఏ నగలు వేయాలి అమ్మవారికి, ఇవన్నీ అడుగుతుంటారు. గుప్త నవరాత్రులు అంటారు, వాటిని బహిరంగంగా చేయకూడదు. ఇంకోటి ఏంటంటే గుప్తము అంటే సీక్రెట్గా చేసుకోవడం అనే అర్థమే కాకుండా గుప్తంగా ఒక శక్తి దాగుంది, నువ్వు శక్తి ఆరాధన చేస్తున్నావు, ఇది జాగ్రత్తగా చేసుకో అని చెప్పడం, అది అన్ని అర్థాలు వస్తాయి.
ఎన్ని అర్థాలు వస్తాయో.
కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్త పెట్టుకొని, ఇంకా అమ్మ అంతే, ఇంకా అమ్మ అమ్మని నేను ఆరాధిస్తున్నాను.
ఓకే సార్.
కోరికలు అంటారా, ఏ కోరికైనా తీరుస్తుంది, అమ్మ తీర తీర్చని కోరిక ఏముంటుంది చెప్పండి.
అంతే అంతే.
<laughs>
మరి ఎలా సార్, ఏమైనా చదవటం కానీ ఏదైనా స్తోత్రం చదవటం?
శ్రీ సూక్తము పురుష సూక్తంతో అమ్మవారిని పూజించవచ్చు, స్తవం చేసుకోవచ్చు, ఏది వారాహి స్తవం చేయొచ్చు, వారాహి అమ్మవారి అష్టోత్తరాలు చేసుకుంటూ చేయవచ్చు, ఇలా చేసుకోవచ్చు
ఓకే. శ్రీ సూక్తం, పురుష సూక్తం అయితే మనకి యూట్యూబ్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది కాబట్టి వింటూ కూడా అమ్మవారికి ఏదైనా పువ్వులు సమర్పించటం, పలకటం
చేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు పలకడం రాదు, ఏం భయపడక్కర్లే, అంత దాకెందుకంటే ఒక దీపం పెట్టుకొని ఓం వారాహి దేవి నమః అనుకుంటే ఎక్కడుండదు, అంతటా ఉంటుంది.
అంతే. ఓకే సార్, ఈ మూడు రోజులు మూడు పూటలా కూడా చేసుకోమంటున్నారు, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం.
మూడు పూటలు చేసుకోవాలి, సాయంత్రం
సో ఖచ్చితంగా అలా చేసుకుని, మరి ఇంకా నియమాలు ఎలాగో చెప్పేశారు కాబట్టి తల స్నానం చేయాలి, మూడు రోజులు చేసుకుని కొంచెం శుచిగా శుభ్రతతో.
చేసుకుంటే మంచిది. ఎలా శుభ్రతగా ఉండాలి, అక్కడ ఏమీ లేదు.
రైట్ రైట్
ఎందుకమ్మా మీరు స్నానం చేయకుండా పూజ కాదు ఏమీ చేయలేము మనం. ఒకసారి ఆలోచించండి, మనం పూజే కాదు స్నానం చేయకుండా ఏదైనా యాక్టివ్గా చేయగలమా?
<laughs>
మరి అలాంటప్పుడు ఇంకా పూజ ఎలా చేయగలం?
చేయలేం. Exactly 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 right sir.
something <laughs> అది.
So చక్కగా ఈ మూడు రోజులు కూడా, రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి కూడా ఈ మూడు రోజుల్ని వినియోగించుకుని వారాహిదేవికి ఖచ్చితంగా దగ్గరయ్యేటటువంటి ప్రయత్నం చేసి, అదే అందరూ చెప్తున్న విధంగానే సాత్వికంగానే దగ్గరయ్యి సాత్వికంగానే మనం ఉండేలాగా ఆవిడ అనుగ్రహించాలని.
యా, అక్కడ సాత్వికంగా చేయడం అంటే మనం సాత్వికంలోకి వెళ్ళాలని అర్థం, <laughs> ఉండాలని అర్థం.
యా ఎగ్జాక్ట్లీ, మనం సాత్వికంగా ఉండాలి. <laughs> చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. నమస్తే.
శ్రీమాత్రే నమః.